సో అన్న, అసలు komatireddy brothers komatireddy brothers అంటున్నారు. అసలు komatireddy brothers అడుగుజాడల్లో అసలు వాళ్ళే నాకు ఆదర్శం, అసలు వాళ్ళ నాకు దైవం అన్నట్టు మాట్లాడుతున్నారు. అసలు ఏందన్న komatireddy brothers వాళ్ళ మీద మీ అభిప్రాయం ఏంది అసలు?
komatireddy brothers Rajagopal Reddy గారు కానీ వెంకరెడ్డి గారు ఎప్పుడు కూడా వెన్నంటూ ఉన్నటువంటి ఒక మానవతా మూర్తులు. ఎందుకంటే వెంకటరెడ్డి గారు సారు మంత్రి గారు వారు కుమారుడు పేరు మీద ప్రతీక్ ఫౌండేషన్ స్థాపించి ఈరోజు ఎందరో పేద విద్యార్థులకు ఈరోజు విద్యాదానం చేస్తున్నటువంటి పరిస్థితి. ఇంజనీరింగ్ విద్యలో అయినా సరే, ఎంబీబీఎస్ విషయంలో అయినా సరే, పైలట్ విషయంలో అయినా సరే, ఈరోజు స్కూళ్ళల్లో పేద విద్యకు సంబంధించిన జెడ్పిహెచ్ఎస్ స్కూల్స్ కానీ దత్తత తీసుకొని కూడా ఫౌండేషన్ ద్వారా మరియు అనేక సేవా కార్యక్రమాలు విద్యాపరంగా, వైద్యపరంగా పేద వర్గాలకు సంబంధించి ప్రజలకు అనేక అవకాశాలు అందిస్తున్నటువంటి సందర్భం. మరి వెంకరెడ్డి గారిలో ఉన్నటువంటి గొప్ప గుణం అంటే తెలంగాణ కోసం మంత్రి పదవిని త్యాగించినటువంటి గొప్ప త్యాగ నిరతి. మరి అభివృద్ధి విషయంలో అందరినీ కలుపుకో రాజకీయాలు అతీతంగా అభివృద్ధి చేసేటువంటి నాయకుడు, శత్రువును కూడా ప్రేమించే గుణం ఉన్న వ్యక్తి komatireddy venkat reddy గారు, రాజగోపాల్ రెడ్డి గారు. మరి రాజగోపాల్ రెడ్డి గారు కూడా ఎన్నో సామాజిక కార్యక్రమాలు చేపట్టినటువంటి సందర్భం. ముఖ్యంగా వృద్ధులకు సంబంధించి కూడా వారు సుశీలమ్మ గారి ఫౌండేషన్ కార్యక్రమం ద్వారా తన సొంత డబ్బులు, తన సొంత కష్ట డబ్బులు 18 కోట్లు ఖర్చు పెట్టి జనగాం దగ్గర వృద్ధాశ్రమం కట్టించినటువంటి సందర్భం. మరి కరోనా సమయంలో కొన్ని వేలాది మంది ప్రజలకు లక్షల రూపాయలు, కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి కూడా నిత్యావసర వస్తువులు అందించినటువంటి సందర్భం. ఏ పేదవాడి కష్టం వచ్చిందన్నా, బాధ కలిగిందన్నా komatireddy brothers దృష్టి తీసుకపోతే తక్షణం స్పందించి సాయం చేసేటువంటి ఒక మానవత్వం ఉన్నటువంటి వ్యక్తులు ఈ తెలంగాణ రాష్ట్రంలోనే. తెలంగాణ రాష్ట్రంలో సామాజిక స్పృహతో, మానవత్వంతో సేవ చేసే దాంట్లో కోమటిరెడ్డి బ్రదర్స్కి మించినటువంటి వ్యక్తులలో ఈ తెలంగాణ రాష్ట్రంలో ఎవరు లేరు. వారే వారే అగ్రగణ్యులు. ఎందుకంటే దైవం మానవ రూపం అంటాం. దైవం మానవ రూపం, మానవ రూపంలో ఉంటుంది దైవం. అటువంటి వ్యక్తులు వాళ్ళు మానవత్వానికి ఒక ఆదర్శవంతమైన వ్యక్తులు. అందుకనే వారంటే నాకు గౌరవం వారి పట్ల. అందుకనే వారి నాయకత్వం పట్ల ఎప్పుడు కూడా ఒక విధేయత విశ్వసిస్తూ ఉంటున్నటువంటి సందర్భం.
ఓకే.
అందుకనే రాజకీయాల్లో కూడా ఎప్పుడు కూడా అందరినీ ప్రేమించే వ్యక్తులు. కాబట్టి ఎవరి కష్టం వచ్చిందన్నా కూడా, ఏదన్నా ఎక్కడన్నా ఇబ్బంది వచ్చి ఏదన్నా ఆరోగ్యం బాగాలేదన్నా ఆర్థిక సాయం చేస్తారు. ఎంతో మందికి నా కళ్ళ ముంగలు ఎంతో మందికి పేదవాళ్లకు హాస్పిటల్ ఆరోగ్యం బాగాలేదంటే వచ్చి అడిగిందే తడువుగా ఆర్థిక సహకారం అందజేస్తారు. అవసరం అనుకుంటే డాక్టర్స్ ఫోన్ చేసి ట్రీట్మెంట్ వాళ్ళ సొంత డబ్బుల ఖర్చులతో తెప్పిస్తారు, లక్షల రూపాయలైనా సరే భరిస్తారు.
ఓకే.
రాజగోపాల్ రెడ్డి గారు ఈ మధ్య ఈ యొక్క 2-4 రోజుల క్రితమే ఒక గొప్ప క్యాంప్, హై క్యాంప్ పెట్టిండు మునుగోడులో. ఎంతో మంది పేదోళ్లకు ఒక సామాజిక స్పృహతోటి ఎంతో మందికి ఆపరేషన్ చేయించి, కంటి ఆపరేషన్ చేయించి కూడా మనము ఎంతో వారు సేవ దృక్పథాన్ని కనబరిచి వారికి ఒక పెద్ద కొడుకు లెక్క వారికి సహకరించిన పరిస్థితి. అందుకనే వాళ్ళు ఈ తెలంగాణ రాష్ట్రం నాకు తెలిసి రాజకీయాల నుండి కూడా ఇంత సేవా తత్పరతోటి, ఇంత సేవా గుణంతో ఉన్నటువంటి వ్యక్తులు, మానవత్వంతో వ్యవహరించేటువంటి గొప్ప గుణం ఉన్నటువంటి నాయకులు అది komatireddy brothers. అందుకనే ప్రజలు వాళ్ళంటే మన పేద ప్రజలు కూడా ఎప్పుడు కూడా అభిమానిస్తారు. ఈ రోజు కూడా రాజకీయాలకు వచ్చి వెంకరెడ్డి గారు సార్ వచ్చేసి దగ్గర దగ్గర 40 సంవత్సరాలైనా కూడా ఇప్పుడు కూడా రాజకీయంగా ఎప్పుడు కూడా మాస్ ఫాలోయింగ్ ఉండి ప్రజలు ఎప్పుడు కూడా నిత్యం అభిమానం చూరగొన్నటువంటి నాయకులు ఇరువురు కూడా, రాజగోపాల్ రెడ్డి గారు కానీ వెంకరెడ్డి గారు కానీ కూడా ఎప్పుడు చురగొన్న పరిస్థితి. అందుకే వాళ్ళంటే ఎప్పుడు కూడా, అందుకని నేను ఎప్పుడు కూడా నాకు రాజకీయంగా ఈ రోజు కూడా ఎప్పుడు ఏ అవకాశం ఉన్నా ఇచ్చినా ఇవ్వకపోయినా వాళ్ళు నాకు రాజకీయంగా ఇప్పటివరకు ఏది చేయకపోయినా కూడా వాళ్ళంటే నాకు ఆ గౌరవం ఉన్నది. ఆ రెస్పెక్ట్ ఉండబట్టే, ఆ గౌరవం ఉండబట్టే వాళ్ళ పట్ల విధేయత, విశ్వసనీయత, ఒక కమిట్మెంట్, వాళ్ళతోటి ఒక గౌరవం ఉన్నది కాబట్టి వాళ్ళతోటి అట్లా నేను ప్రయాణం చేయగలుగుతున్నా. రాజకీయాల్లో వాళ్ళతోటి నా ప్రయాణం ఉంటుంది, కాంగ్రెస్ జెండా పట్టుకొని వారితోటే ప్రయాణం ఉంటుంది. కాబట్టి అటువంటి నాయకులు దొరకడం చాలా అరుదు ఈ సమాజంలో.
ఓకే.
ఇక కాబట్టి ఇటువంటి సందర్భంలో మేము ఖచ్చితంగా మేము ఆదర్శంగా తీసుకోవాల్సిన నాయకులు కాబట్టి ఆదర్శంగా తీసుకొని నా వంతుగా నేను సమాజంలో పోతున్నాను. అందుకనే రాజకీయాలు దైద రవీందర్ నీకేం పని లేదనే రవీందర్ ఎందుకు ఇప్పటికి రాజకీయం ఎందుకు ఇట్లా తిరుగుతున్నావు, ఎందుకు వాళ్ళకి వీళ్ళకు డబ్బులు ఇస్తున్నావు, 10,000 ఎక్కడ పోతే అక్కడ 5,000 10,000 20,000 ఎట్లా ఇంకా వేల రూపాయలు లక్ష రూపాయలు అంతా ఇంకెందుకు ఖరాబ్ చేసుకోవడం. నెలకు నాకు ఇప్పటికి కూడా చెప్తున్నా, నాకు 1.5 లక్ష నుంచి 2 లక్షలు ఖర్చు వస్తుంది ఇప్పటికి నెలకు నాకు, నా సొంత డబ్బులు ఖర్చు పెట్టుకుంటున్నా. ఎందుకంటే సమాజంలోకి వచ్చిన తర్వాత పేదవాళ్ళకు సేవ చేయాలన్న కమిట్మెంట్తో వచ్చినప్పుడు వాళ్ళ ఆదర్శం తీసుకున్న నాయకులు వచ్చి ఏదో రాజకీయాలకు వచ్చి టైంపాస్ కోసం వచ్చి ఏదో పదవి వస్తే ఉండాలి, లేకపోతే పదవి లేకపోతే పోవాలన్న రాజకీయ దృక్పథం ఉండొద్దు నాయకులు. కష్టం వచ్చినా, కన్నీళ్ళు వచ్చినా, దుఃఖం వచ్చినా, పదవి వచ్చినా రాకున్నా ప్రజల మధ్య నిత్యం ఉండగలిగితేనే మనకంటూ గౌరవం విలువ ఉంటుంది అన్నటువంటి ఆలోచన.